మీరు తిరుగుతున్నారు కదా, ఎట్లా స్పందన ఉంది?
ఆ! అదే. మేము ఆహ్, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వార్డులు ఇంతవరకు మైనార్టీ వార్డులు తిరగడం జరిగింది. మైనార్టీ వార్డులలో చాలా మంచి స్పందన ఉంది. ఆహ్, అన్ని జగనన్న పథకాలు అన్ని కుల మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని పథకాలను ప్రజల దగ్గరికి చేర్చడంలో శ్రీకాంత్ రెడ్డి సక్సెస్ అయినాడు అనుకుంటా ఉన్నాను. అన్న పథకాలు కూడా చాలా మంచి పథకాలు అన్నీ ప్రతి ఒక్కరికి చెందడంతో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఆహ్, మైనార్టీలు చాలా సంతోషంగా జగనన్నే సీఎం కావాలని మళ్ళీ కోరుకుంటా ఉన్నారు. ఆహ్, నేను రెండు వేల తొమ్మిది నుంచి అక్క మేమంతా ఇక్కడ క్యాంపెయిన్ ఫస్ట్ స్టార్ట్ చేసినాం. రెండు వేల తొమ్మిది రాయచోటికి ఇప్పుడు రాయచోటికి చాలా తేడా ఉంది. రెండు వేల తొమ్మిదిలో మేము తిరిగినప్పుడు కనీసం తిరగడానికి సరైన రోడ్లు కానీ ఎవ్వరు ఏమీ అడగలేదు. రెండు వేల తొమ్మిదిలో ఒక్కటే ఒకటి అడిగింది, నీళ్లు. ఏ ఇంటికి పోయినా అడిగింది నీళ్లు తప్ప ఇంకొక రెండోది అడగలేదు. అలాంటి నీళ్ళ ప్రాబ్లంని ఆ వెలిగల్లు నుంచి ఆయన తెప్పించడం జరిగింది. అది ఆహ్, అప్పటి నుంచే రాయచోటిలో నీటి సమస్య చాలా మటుకు తగ్గిపోవడం జరిగింది. రోడ్లు అయితేనేమి అప్పుడు కనీసం రోడ్లలో తిరిగే పరిస్థితి కూడా లేకుండా ఉండింది. రెండు వేల తొమ్మిది రాయచోటికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రాయచోటికి ఆ తేడానే మేము ఓట్లు అడగడానికి మా ధైర్యము. ఆయన చేసిన అభివృద్ధే సేవనే మాకు ఈరోజు మేము ధైర్యంగా ఓట్లు అడుగుతా ఉన్నాము. మళ్ళీ నాలుగోసారి ఐదోసారి అని అంటే అదే కారణము అని నేను అనుకుంటా ఉన్నాను. చాలా మటుకు అందరూ చూస్తూ ఉన్నారు అభివృద్ధి. ఏమి అభివృద్ధిని ఏమి ఎవరు దాచిపెట్టలేరు, అందరికీ కనిపించేదే అభివృద్ధి. అంగా ఎక్కడన్నా అక్కడ ఇక్కడ ఏదైనా తక్కువ ఉంటే అది కూడా శ్రీకాంత్ రెడ్డి చేస్తాడని నాకు చాలా గట్టి నమ్మకము. ప్రతి ఒక్కరు వాళ్ళ అభిమానము వైఎస్ఆర్ సార్ కుటుంబం మీద చూస్తూ ఉంటే ఒక మనిషికి మీద ఇంత అభిమానం ఉంటుందా, ఇంత వాళ్ళ జగ జగనన్నకి ఆ దెబ్బ తగిలితే వాళ్ళ ఇంట్లో మనిషికి తగిలినట్టు వాళ్ళ బాధ వాళ్ళ ప్రేయర్ చూస్తా అంటే ఇంత ప్రేమ ఆయన ఎట్ట సంపాదించుకున్నాడు ఆ మనుషుల దగ్గర నుంచి అని చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది.